శనివారం మెదక్ జిల్లా పోలీస్ కార్యాలయం పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన 63వ హోమ్ గార్డ్ రైజింగ్ డే కార్యక్రమానికి జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్ ముఖ్య అతిథిగా హాజరై గౌరవ వందనం స్వీకరించారు. సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ హోంగార్డ్స్ కు శుభాకాంక్షలు తెలుపుతూ శాంతి భద్రతల పర్యవేక్షణలో వారి సేవలు అమూల్యమని అన్నారు. మెదక్ జిల్లాలో 142 మంది హోంగార్డ్స్ వివిధ విభాగాల్లో కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ట్రాఫిక్ నియంత్రణ, పండగల బందోబస్తు, ఎన్నికల భద్రత వంటి రంగాల్లో వారి పాత్రను ప్రశంసించారు. సిబ్బంది సంక్షేమార్థం డ్యూటీ అలవెన్స్ 921 నుండి 1000 రూపాయలకు, పరేడ్ అలవెన్స్ 100 నుండి 200 పెంచినట్లు వెల్లడించారు. ట్రాఫిక్ సిబ్బందికి అదనంగా 30% అలవెన్స్ అందుతున్నట్లుగా చెప్పారు. విధి నిర్వహణలో మరణించిన శివరాం, మహేందర్ కుటుంబాలకు 5 లక్షల చొప్పున సాయం అందించినట్లు తెలిపారు. ఉలెన్ జాకెట్లు, రెయిన్ కోట్లు పంపిణీ చేసినట్లు తెలిపారు. క్రీడా పోటీల్లో విజేతలకు బహుమతులు, ఉత్తమ సేవలందించిన వారికి ప్రశంసా పత్రాలు అందజేశారు. కార్యక్రమంలో అదనపు ఎస్పీ మహేందర్, డిఎస్పీలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
హోంగార్డ్ రైజింగ్ మన అడిషనల్ ఎస్పీ గారు, ఏఎస్పీసీ, ఇతర అధికారులు, దాంతో ముఖ్యంగా ఇప్పుడే చక్కటి పరేడ్ చేసిన స్కూల్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. చాలా చక్కగా చేశారు మీరు, తక్కువ ఏం లేదు, పీసీల కంటే కూడా బాగా చేశారు, చాలా వాళ్ళతో సమానంగా చేశారు. సో ముందుగా మీకు అలాగే మీకు శిక్షణ ఇచ్చిన వారందరూ కూడా అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. సో మీకు తెలుసు, ఇది హోంగార్డ్ రైజింగ్ డే ప్రతి సంవత్సరం మనం డిసెంబర్ 6 చేస్తాము. దీన్ని హోంగార్డ్ వ్యవస్థాపక దినోత్సవంగా జరుపుకుంటాము. ఇది యాక్చువల్ ఏం తీసుకున్నారంటే మనకు 1946లో బొంబాయిలో ఇది స్టార్ట్ అయింది. విపత్తులు అక్కడ బొంబాయి ప్రెసిడెన్సీలో విపత్తులు వచ్చినప్పుడు వీళ్ళు కీలకంగా పనిచేశారు. అప్పటి నుంచి మనం హోంగార్డ్ నిష్కామ సేవ అని చెప్పి స్టార్ట్ చేశారు. వీరు రోజువారీ మన పోలీసుతో పాటు మనకు సాయంగా ఉంటున్నారు, పోలీస్ వ్యవస్థతో పాటు కలిసి ఉంటున్నారు. సో వీళ్ళు ముఖ్యంగా శాంతి భద్రతల నిర్వహణలో, అట్లాగే ట్రాఫిక్ నియంత్రణలో, కమ్యూనిటీ పోలీసింగ్లో, అలాగే విపత్తుల నిర్వహణ, పండుగలు, ఎన్నికలు, విఐపి అన్ని బందోబస్తుల్లో వాళ్ళు మామూలు మన ఇతర పోలీస్ అధికారులతో, పోలీస్ సిబ్బందితో సమానంగా పనిచేస్తున్నారు. సో దీని దాంతోపాటు ప్రజలతో చేస్తున్నాం మనం. ఇది హోంగార్డ్ రైజింగ్ డే. ఇంతకుముందు లాస్ట్ ఇయర్, ఇంతకుముందు ఇప్పుడు చేయలేదు ఈ జిల్లాలో. సో మీ అందరూ చేసిన సేవలను గుర్తించి, ఎందుకంటే మీకు కూడా అందరినీ గుర్తించాలని చెప్పి ఉద్దేశంతో మనం ఈసారి పెట్టడం జరిగింది. గవర్నమెంట్ కూడా అందరికీ పెట్టమని చెప్పి అందరికీ ఇచ్చింది. గవర్నమెంట్ రాకముందే మనం నిర్ణయించాం ముందే పెట్టాలని చెప్పి. మీకు తెలిసి ఉంటుంది, గవర్నమెంట్ తర్వాత వచ్చింది, గవర్నమెంట్ పైనుంచి డీజీ ఆఫీస్ నుంచి అంతకుముందు మనం అనుకుని చేద్దామని చెప్పి. సో తర్వాత వచ్చింది అక్కడి నుంచి. ముఖ్యంగా గవర్నమెంట్ చేసిన 2025 నుంచి కొన్ని మీకోసం సంక్షేమ పథకాలు చేయడం జరిగింది. ముఖ్యంగా డ్యూటీ అలవెన్స్ 921 రూపాయల నుంచి 1000 పెంచారు. దాంతోపాటు 30% ట్రాఫిక్ ఎక్కడైతే పొల్యూషన్ అథారిటీస్ ప్లేసులు ఉంటే
74,000 మంది హోంగార్డ్స్ ఉన్నారు. వీళ్ళందరూ 29 రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలు పనిచేస్తున్నారు. అలాగే 4,74,000 మంది విధుల్లో ఉంటారు. అలాగే చాలామంది విధులలో కూడా రోడ్ యాక్సిడెంట్లో కానీ ప్రమాదాలు కానీ చనిపోతున్న ఎవరు కూడా మీరు మీ కుటుంబ సభ్యులను దృష్టిలో ఉంచుకొని మీకు ఏదైతే డ్యూటీ ఇస్తారో విధి నిర్వహణలో మీరందరూ మంచిగా పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఈ నెల 11వ తారీఖు రోజు, 14వ తారీఖు రోజు, 17వ తారీఖు రోజు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా మీకు ఏదైతే డ్యూటీ అప్పచెప్తారో ఆ డ్యూటీ చేసి మన మెదక్ జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని. అలాగే చాలామంది హోంగార్డ్స్ విధి నిర్వహణలో మొన్న అంటే ఈ మధ్య కాలం లోపల ఈ వాగు వరదలు వచ్చినప్పుడు, ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ, తర్వాత ఎమర్జెన్సీ సర్వీసులు కానీ చాలామంది కాపాడారు. అలాగే మీరు మీ సెల్ఫ్గా మీరు ఉద్యోగం చేసుకుంటూ డిపార్ట్మెంట్కు మీ కుటుంబానికి మంచి సేవలు అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నాకు నమస్కారం.